Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అయితే టైటిల్లో ఇంకో చిన్నపాటి కరెక్షన్ కూడా పెట్టుకోవచ్చు మనం. ఏంటంటే కాకాణి ఫైల్స్ని చూసిన తర్వాత పెద్దిరెడ్డి ఫైల్స్ కూడా ఎలా తగలబడతాయో అని చెప్పి మాట్లాడుకోవచ్చు. బట్ ఇక్కడ ఓన్లీ kakani govardhan reddy గారి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి దాని మీద కాన్సన్ట్రేషన్ చేద్దాం. గతంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద చాలా తప్పుడు ఆరోపణలు చేసి, వ్యక్తిగతంగా చాలా అసభ్యకరమైనటువంటి దూషణలు చేసి, అంత పెద్ద మనిషిని కూడా పట్టుకొని అట్లీస్ట్ ఆయన వయసుకైనా గౌరవం ఇవ్వకుండా, రాజకీయాల్లో ఎలాగైనా తిట్టుకుంటారనేది కామన్ అయిపోయింది కాబట్టి సోమిరెడ్డి గారి కంటే చిన్నవాడైనటువంటి kakani govardhan reddy ఆయన్ని వయసు రీత్యా అన్న కనీసం గారు, సోమిరెడ్డి గారు అని కూడా సంబోధించకుండా ఇష్టం వచ్చినట్టు చేసినటువంటి వ్యాఖ్యల మీద ఒక కేసు నమోదైంది. అది ఒకటైతే, అంతకుముందు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఏకంగా కబ్జాలు చేసేశారు, ఆ పొలాలన్నీ కూడా లాగేసుకున్నారు, లేదంటే ఇతరత్ర ఇది చేసేశారు అని చెప్పి చాలా రకాలుగా ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు ఇవన్నీ చేసి కోర్టు దాకా కూడా వెళ్ళి ఇదంతా చేస్తే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నిర్భయంగా నిజాయితీగా దానికి ఉన్నటువంటి దాదాపు నూట ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్, దస్తావేజులు అన్నీ ఒరిజినల్స్ తీసుకొని చర్చకి ఏదైతే కబ్జా చేసేశారు, ఏదైతే అక్రమంగా స్వాధీనపరుచుకున్నారు అని మాట్లాడారో అక్కడే నించొని పోలీసు వారిని సైతం పిలిపించి గతంలో, అయ్యా ఇదిగో మరి ఒరిజినల్ డాక్యుమెంట్లు, మరి వారి దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్లు ఏంటి అనేది తీసుకొస్తే చర్చకి ఇక్కడే సిద్ధం నేను, ఒకవేళ ఇక్కడ నా తప్పు ఉంది అంటే నన్ను ఇక్కడే అరెస్ట్ చేసి మీరు తీసుకెళ్ళిపోవచ్చు, ఇదిగో వారు చేసినటువంటి ఆరోపణలకి నేను ఆధారాలు తీసుకొచ్చాను, ఇదిగో ఒరిజినల్ డాక్యుమెంట్లని గతంలోనే చూపించారు. అప్పుడు కూడా అప్పుడు కూడా హైకోర్టు కొట్టేసినా సరే సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టు దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఏంటి మళ్ళీ ఆ కేసుకి సంబంధించినటువంటి ఫైల్స్ ఇవన్నీ కూడా మాయం. ఇది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో జరిగినటువంటిది ఒక ఘటన. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అంటే మనకి కల్తీ మద్యంతో వైఎస్ఆర్సీపీ నేతలకి విడదీయరానటువంటి ఒక సత్సంబంధం ఉంది కాబట్టి, ఒక సత్సంబంధం కల్తీ మద్యంతో ఉంది కాబట్టి గోవా నుంచి అక్రమంగా లేబుల్ లేనటువంటి మద్యం బాటిల్స్ని తీసుకొచ్చి వాటిని ఇక్కడేదో వేరే పేరుతో లేబులింగ్ చేసో ఇంకోటి చేసో ఓటర్లకి పంచిపెట్టారు అనేటువంటి కేసు కూడా ఆయన మీద నమోదయ్యింది. ఆ కేసు వివరాలు కూడా మిస్సింగ్, అవి కూడా మిస్సింగ్ అయిపోయాయి. తర్వాత ఈ నకిలీ మద్యం కావచ్చు, సోమిరెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు విదేశాల్లో ఆయనకు ఆస్తులు ఉన్నాయంటూ ఫేక్ డాక్యుమెంట్లు, ఫోర్జరీ చేసినటువంటి డాక్యుమెంట్లు ఇవన్నీ సృష్టించి వాటిని అప్పట్లో కోర్టులో దొంగతనం జరిగింది అని చెప్పి అన్నం చూసారా. ఇంకా మాట్లాడితే అసలు పోలీస్ స్టేషన్లోనే ఆ బ్యాగ్ లేదు, ఆ పోలీస్ స్టేషన్లోనే దానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఏవి లేవు, అక్కడ జరిగిన దొంగతనంలో కాదు, దాంట్లో ఉన్నటువంటి ట్యాబ్, ఫోన్స్, ల్యాప్టాప్ ఇవి కూడా మిస్ అయిపోయాయి, దొంగతనం చేసాం ఇదని చెప్పినటువంటి దాంట్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జరిగినటువంటిది.
ఇరవై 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 ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా చాలా తీవ్రంగా దీని మీద వాదోపవాదాలు జరిగాయి. సోమిరెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి ఏకంగా ఆయన ఇంటి మీదకి చాలామంది పోలీసులు కూడా వెళ్ళారు. బట్ చేయలేకపోయారు, ఆయన చేయలేకపోయారు. ఎందుకంటే కోర్టు వారికి స్పష్టమైనటువంటి ఆధారాలు ఆయన ఇచ్చారు. ఇప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా మరి అంటే కూటమి ప్రభుత్వాన్ని అప్పుడప్పుడు మనం అంటాం కదా, చేతకాని ప్రభుత్వం ఇంకా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని. సోమిరెడ్డి గారు ఒంటరిగా ఆయన పోరాటం ఆయన చేస్తూ వచ్చారు. పాపం సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. సుప్రీంకోర్టు దాకా వెళ్ళి kakani govardhan reddy చేసినటువంటి అక్రమాలు, ఫోర్జరీ డాక్యుమెంట్లు వీటన్నిటికి సంబంధించి ఆయన అయ్యా ఇదిగో నా మీద చేశారు, నాకు ఇటువంటి ఆస్తులు లేవు విదేశాల్లో, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాటి మీద ఇదిగో ఇది నాది క్లారిటీ అని చెప్పి ఆయన ఒరిజినల్ డాక్యుమెంట్లు ఇవన్నీ చూపించడం ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. kakani govardhan reddyని అడిగితే ఆయన దగ్గర డాక్యుమెంట్లు అనేవి లేవు. ఎందుకు మిస్ అయిపోతున్నాయో తెలియదు. కేవలం kakani govardhan reddyకి సంబంధించి ఎందుకు మిస్ అవుతున్నాయో తెలియట్లేదు. అంటే ఎవరు సహకరిస్తున్నారు kakani govardhan reddyకి? అధికారులు ఎవరన్నా ఉన్నారా? కోవర్ట్స్ ఎవరన్నా గట్టిగా ఉన్నారా ఆయనకి? I re I'm really sorry డిపార్ట్మెంట్లో సైతం, ఎందుకంటే ఇది ఉన్నతాధికారులు దృష్టి పెట్టాల్సినటువంటి అంశం. లోకల్గా ఉన్నటువంటి లీడర్లు వీళ్ళకి మనం ఇలా చేయాలి, లేదంటే మనకి ఇలా ఉండదు, ఎవరో ఒకళ్ళు పంచ ఉండాలనేటువంటి మనస్తత్వం ఎంత లేదన్నా కొంతమంది అధికారులకు ఉంటుంది, కొంతమంది ఖచ్చితంగా ఉంటుంది. అది అది ఒప్పుకోవాల్సినటువంటి సత్యం అది. సో అలాగా ఎవరన్నా సహకరిస్తున్నారా ఆయనకి? ఇన్ఫ్యాక్ట్ ఇంకా ఇది న్యాయస్థానాలు కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అంశం ఏంటంటే కొంతమంది రిజిస్ట్రార్లు, డిస్ట్రిక్ట్ కోర్టు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అక్కడ ఉన్నటువంటివి వాళ్ళు కూడా ఈయనకి ఏమైనా సహకరిస్తున్నారా అన్న అనుమానాలు ప్రజల్లో వస్తున్నాయి. ఎందుకంటే సోమిరెడ్డి గారు అవినీతే చేసుంటే, ఆయనకి నిజంగా అక్రమాస్తులు విదేశాల్లో ఉండుంటే నిజంగానే ఆయన భయపడి ఉండేవాడు, ముందస్తు బెయిల్ తెచ్చుకుని ఉండేవాడు. ఆయన బెయిల్కి కూడా అప్లై చేయలే. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎక్కడ బెయిల్కి కూడా అప్లై చేయలే. వచ్చినటువంటి వాళ్ళకి అయ్యా కేసు ఏంటి, ఇదా ఓకే, దీనికి సమాధానం ఇది, డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ఇదిగో, మీకు ఎన్ని సంవత్సరాల నుంచి కావాలి దీనికి సంబంధించి, పోనీ ఇవేవో సంతకాలు పెట్టి చేసి ఫోర్జరీ చేసినవి అనుకుంటున్నారేమో, ఇదిగో డేటు స్టాంపు స్పష్టంగా ఎప్పుడు అనేది ఉంది, దీనికి సిస్టంలో మీరు ఎంట్రీ చేసుకున్నటువంటి వీటిని మార్చడానికి కూడా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇదిగో ఒరిజినల్స్ అని చెప్పి చూపించారు. అలాగే వారి వంశానుగతంగా వచ్చినటువంటి ఆస్తుల్ని మొన్న ఈ మధ్యన ఒక ఆలయానికి కూడా వారి సోదరులు అక్కడ ఆలయ నిర్మాణం కూడా చేసి ఆలయానికి వితరణ ఇచ్చేశారు. మరి kakani govardhan reddy ఏం చేశాడు? ఆయన వంశానుగతంగా వచ్చినటువంటి ఆస్తులు ఇంకోటో మరి ఏం చేసినట్టు? ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడితే అందరికీ ఇది చాలా అనుమానంగా ఉండొచ్చు, ఆశ్చర్యం అనిపించవచ్చు. ఎప్పుడైతే ఈ కోర్టు ధిక్కరణ, ఫైల్స్ మిస్సింగ్ అన్నటువంటిది వచ్చిందో దాని తర్వాతే దాని తర్వాతే kakani govardhan reddyకి మంత్రి పదవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఎలాగా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసిన తర్వాత మన జోగి రమేష్కి ఏ విధంగా అయితే ఇచ్చారో అలాగే ఇక్కడ ఈ ఫైల్స్ మిస్సింగ్ అన్నటువంటి పాయింట్లో kakani govardhan reddyకి మంత్రి పదవి సెకండ్ టర్మ్లో అయినా ఇచ్చారు. మరి దాన్ని బట్టి ఏమనుకోవాలి? కుట్రపూరితంగా ఈ ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేశారని కూడా తేలింది. దాంట్లో విచారణ పూర్తయింది, ఇవన్నీ అయ్యాయి. దాదాపు ఈ ఈ కేసుకి సంబంధించి ఇందులో రాకెట్ని పోలీసులు ఛేదించడం ఇదంతా అయితే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. కాకాణి గతంలో మనం మనం చెప్పుకున్నాం, ఆయన మీ ఆయన మీద జోగి రమేష్ది కావచ్చు, లేదంటే పేర్నాని కావచ్చు, వీళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని చూసారా. వీళ్ళకంటే ఎక్కువగా ఈయన బెంగళూరులోను, కేరళలోను, లేదంటే ఇంకో చోట ఇంకో చోట ఈయన వెళ్ళి తర్వాత తాపీగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం, నేను పారిపోయాను పారిపోయాను అంటున్నారు. మరి అన్నాళ్ళు అన్నాళ్ళు ఎక్కడున్నారనేది ఎవరికి కనిపించరు, అనుచరులకు కూడా తెలియదు. బట్ బిఫోర్ కోర్ట్ అపీరెన్స్ అనేది ఉంది చూసారా, అప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం, నేను అజ్ఞాతంలో లేనని చెప్పుకోవడం, ఇదంతా అయిపోతుంది. బట్ అజ్ఞాతంలో మాత్రం ఉంటారు అరెస్ట్ అవ్వకుండా. మరి ఆ సంగతి ఇంక మిగతా వాళ్ళకి తెలియట్లేదా? ఆయన ఎక్కడెక్కడ తిరుగుతున్నారు ఏంటి అనేది, ఆయన అనుచరులు ఎవరున్నారు, ఆయనతోటి ఎవరు వెళ్తున్నారు తెలియదా? లేదా సింగిల్గానే ఆయన ఫోను అన్నీ కూడా వదిలేసి వెళ్ళిపోతున్నాడా? ఇన్స్ట్రక్షన్స్ మాత్రం అనుచరులకి ఏం చేయాలి, ఎలా చేయాలని ఎక్కడి నుంచి ఇస్తున్నాడు అనేది పోలీసులు కనిపెట్టలేకుండా ఉన్నారు అప్పట్లో. ఇవన్నీ కూడా అనుమానాలు వస్తున్నాయి. అయితే నెల్లూరు కోర్టులోనే ఇంతకన్నా చూసారా, నెల్లూరు కోర్టులోనే మరి ఎవరు సహకరిస్తున్నారో తెలియదు. న్యాయమూర్తి గారు దీని మీద చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. నెల్లూరు కోర్టులో కూడా డాక్యుమెంట్లు మిస్ అవుతున్నాయి, అది కూడా కాకాణి గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసుకి ఆ డాక్యుమెంట్లే మిస్ అవుతున్నాయి అంటే మరి ఆ మిస్టరీ ఏంటనేది ఇక వాళ్ళే చెప్పాలి. ఇక సోమిరెడ్డి గారికి సంబంధించి కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. అయ్యా నాకు ఈ సహాయం కావాలి అంటే అరక్షణం కూడా ఆలోచించరు. అటువంటి వ్యక్తి అక్రమాలు చేసేసాడు, అక్రమాలు చేసేసి ఇగో ఇన్ని వందల కోట్ల ఆస్తులు ఇవన్నీ కూడా కూడబెట్టేశాడు, ఇలాంటి వ్యాఖ్యానాలు వచ్చినప్పుడు ఆయన నిజాయితీగా నించోని, అయ్యా ఇదిగో ఇవి మాకు సంబంధించినవి, మా ఆస్తులు మా పత్రాలు ఇవిగో ఇవన్నీ కూడా చాలా క్లియర్గా చెప్పారు. మరి ఇప్పుడు ఆయన మీదకి వచ్చే ఆరోపణలు ఇప్పటికీ అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఆయన మీద మాట్లాడడం అదెందుకు అర్థం కాదు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి ప్రతి ఒక్కళ్ళతోటి కూడా అందరినీ కలుపుకుంటూ వెళ్ళి ఆయన ప్రశాంతంగా ఆయన పనిచేస్తున్నారు. నియోజకవర్గాన్ని ఇంకా ఎలా అభివృద్ధి చేయాలి, కొత్తగా నిధులు ఎలా తెచ్చుకోవాలి, ఇక్కడ విద్యకి సంబంధించి, వైద్యానికి సంబంధించి, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి మొత్తం అన్నిటి విషయాల్లో కూడా నియోజకవర్గాన్ని స్పెసిఫిక్గా తీసుకుంటున్నారు ఆయన. అలాగే ఇతరత్ర ఉన్నటువంటి అంశాలు చెప్పాను కదా ఇందాక, వంశానుగతంగా ఉన్నటువంటి వాళ్ళ ఆస్తుల్ని సైతం ఆలయానికి వారు వారి కుటుంబ సభ్యులు ఇవ్వడం ఇదంతా కూడా, అలాగే వరదలు వచ్చినప్పుడు, తుఫాను వచ్చినప్పుడు కూడా వితరణ చేయడం అనేది, ఇలాంటివన్నీ చేస్తుంటే ఈ kakani govardhan reddy అంటే వాళ్ళు, ఈ ఫైల్స్ మిస్సింగ్ అన్నటువంటి కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు, మరి వీళ్ళని ఏమనాలి, ఏం చెప్పాలి వీళ్ళ గురించి ఇంకా? బట్ ఒకటైతే వాస్తవం, కూటమి ప్రభుత్వంలో కూడా ఈయనకి సంబంధించి, ఎందుకంటే మిస్సింగ్ కేసులు చాలా ఉన్నాయి, ఎన్ని మిస్సింగ్ ఉన్నాయి ఏంటనేది లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ కూడా స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు.
సీసీ నెంబర్ యాభై ఆరు పదిహేడు, ఏ వన్ రిమాండ్ రిపోర్ట్ లేదు, ఏ టూ సరెండర్ పిటిషన్ లేదు, A six bail bond release ఉత్తర్వులు మినహా ఇతర డాక్యుమెంట్స్ లేవు, ఏ సెవెన్ మెమో పీటీ వారెంట్తో మిగిలిన పత్రాలు లేవు, A eight bail bond warrant మినహా పత్రాలు లేవు. సీసీ నెంబర్ యాభై ఏడులో A six bail bond warrant మాత్రమే ఉంది, క్యాష్ బాండ్తో పాటుగా మిగిలిన పత్రాలు ఏవి లేవు. అంటే దాదాపుగా ఒకటి రెండు మూడు నాలుగు ఆరు ఏడు కేసులకు సంబంధించి పత్రాలన్నీ మిస్ అయిపోయాయి, కేవలం ఒకటి రెండు తప్ప. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డితోటి నిందితుడిగా ఉన్న కల్తీ మద్యం కేసులో కూడా డాక్యుమెంట్లు అదృశ్యం. పదకొండవ నిందితుడిగా కాకాణి ఉన్నటువంటి కేసుల్లో మిగిలి మిగిలిన నిందితులకు సంబంధించినటువంటి ఫైళ్ళు అదృశ్యం. ఒక్క కేసులో కూడా కాకాణికి సంబంధించిన ఫైల్ ఏది మరి మిస్ కాలేదు. కేసును నీరుగార్చేందుకు వ్యూహాత్మకంగా ఇతర నిందితుల ఫైళ్లను అదృశ్యం చేశారన్నటువంటి ఆరోపణలు. C C number fifty nine, surety బాండ్లు లేవు. ఇలాగ ప్రతి దాంట్లో కూడా ఏం చెప్తాం, కీలక డాక్యుమెంట్లు కోర్టులోనే మిస్ అయ్యాయి అన్నటువంటిది ఇందులో స్పష్టంగా ఉన్నటువంటి అంశం. అండ్ ఓవరాల్గా కొత్తగా చెప్పాల్సిందేం లేదు. సోమిరెడ్డి గారు చేస్తున్నటువంటి పోరాటానికి మరి ప్రభుత్వం నుంచి కూడా కాస్త గట్టి సపోర్ట్ ఉంటే ఇలాంటి వాళ్ళని ఏమైనా కాస్త కంట్రోల్ చేయొచ్చు. అలాగే న్యాయ వ్యవస్థ కూడా కాస్త దృష్టి పెట్టాలి దీనికి సంబంధించి. ఇంకా చాలా ఉన్నాయి చెప్పడానికి. సో వీళ్ళు ముందు చర్యలు తీసుకుంటే ఆయన ఇన్నాళ్ళు చేసినటువంటి పోరాటానికి కాస్త అయినా అర్థం ఉంటుంది. లేదు అంటే ఆయన పడిన కష్టానికి విలువ లేకుండా పోతుంది. ఈ కాకాణి ఫైల్స్ మిస్ అవ్వడం అన్నా లేదంటే ఇతరత్ర ఉన్నటువంటి ఆరోపణలన్నా వీటన్నిటికీ సంబంధించి చాలా క్లియర్గా చెప్తున్నటువంటి అంశం. నెల్లూరులోనే ఎందుకు అని చెప్పి మన మనం మాట్లాడుకున్నాం, నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే ఎందుకు ఇవన్నీ కూడా పెరుగుతున్నాయని చెప్పి. సో దాన్ని బట్టి అర్థమవుతోంది అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో ఎవరెవరు ఉన్నారు, ఎవరికి మద్దతుగా ఉన్నారు, ఎవరు కంట్రోల్ చేస్తున్నారు కూటమి ఉన్నప్పటికీ కూడా అనేది. చూద్దాం సోమిరెడ్డి గారు చేసినటువంటి పోరాటంలో మరి కాకాణికి శిక్ష పడుతుందా? అలాగే ఇది న్యాయ వ్యవస్థని అపహాస్యం పాలు చేయడం, మొత్తం వ్యవస్థలన్నింటినీ కూడా అపహాస్యం చేయడం, ఛాలెంజ్ చేయడం. మీరు నన్ను ఏం చెయ్యలేరు అని కాకాణి ఛాలెంజ్ చేస్తున్నాడు. మరి ఏం చెయ్యలేవా ఈ వ్యవస్థలు? కాలం సమాధానం చెప్పాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.